ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వరకు వచ్చింది అంటే ఇక్కడ నుండి మీ లైఫ్లో మార్పు స్టార్ట్ అవుతుంది అని గుర్తుంచుకోండి. కానీ అది నేను చెప్పినందుకు కాదు, మీరు నేను చెప్పింది నమ్మితేనే జరుగుతుంది. మీకు లైఫ్లో ఎంత పెద్ద కోరికైనా ఉండొచ్చు, లేదా మీరు పెద్ద కోటీశ్వరుడు అవ్వాలి అనుకోవచ్చు, లేదా మీరు ఏదైనా మంచి స్థాయిలో ఉండాలి అని కోరుకుంటూ మీ శాలరీ కోసం కానీ, లేదా మీకున్న గోల్స్ కోసం కానీ, మీ డ్రీమ్స్ కోసం కానీ, మీ రిలేషన్స్ కోసం కానీ, లేదా మీ భవిష్యత్తు కోసం కానీ ఏదైనా అవ్వచ్చు. మీకు కావలసినట్టుగా జరిగితే ఎంత బాగుంటుంది. అయినా నేను కోరుకోగానే జరిగిపోతాయా అని మీరు అనుకుంటే మాత్రం ఎస్, నిజంగా జరుగుతాయండి. గట్టిగా కోరుకోండి, ఎలాంటి కోరికైనా కూడా తీరుతుంది. ఎలా అనేది మీ ప్రశ్న కదా. దీన్ని Law of attraction అంటారు. దానికి సమాధానమే Law of attraction. దీనికోసం నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. మనం చాలా విషయాలకి టైం వేస్ట్ చేస్తాం. మన కోరికలు తీరి మన లైఫ్ స్టైల్ని మార్చుకొని మనం కోటీశ్వరులు అవ్వటానికి పనికొచ్చే వీడియో కోసం ఒక 10 నిమిషాలు టైం కేటాయించుకొని చూడండి. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీ జీవితంలో మార్పుల్ని మీరే చూస్తారు. తర్వాత మీరే వచ్చి చెప్తారు ఇది నిజంగా లైఫ్ చేంజింగ్ వీడియో అని. Law of attraction అనేది ఒక Manifestation technique. Manifestation అంటే ఏంటి అంటే సంకల్పం. అంటే మనకున్న కోరికను కొన్ని పద్ధతుల్లో కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. అందులో ఒకటి Law of attraction. అయితే ఆ టెక్నిక్ అంటే ఏంటంటే ఆకర్షణ సిద్ధాంతం. మనం ఏది నమ్ముతామో అదే మనకి జరుగుతుంది. మనం ఏది కోరుకుంటామో అదే దొరుకుతుంది. మన ఆలోచనలు, మన ఎమోషన్స్, అలాగే మన ఎనర్జీస్ ఎలా ఉంటాయో మన రిజల్ట్ కూడా అలాగే ఉంటాయి. మీరు పాజిటివ్గా ఉంటే మీకు ప్రతీదీ పాజిటివ్గానే జరుగుతుంది. కానీ మీరు నెగిటివ్గా ఫోకస్ చేస్తే ప్రతీదీ నెగిటివ్గా జరుగుతుంది. Law of attraction కరెక్ట్ వేలో యూస్ చేసుకుంటే ఈ Universe మనకు కావాల్సిన ప్రతి దాన్ని వెతికి తీసుకొచ్చి మరీ మన దగ్గర పెడుతుంది. కానీ మీరు చేయాల్సిందల్లా Universe మీకోసం ఈ పని చేస్తుంది అని నమ్మటమే. మీరు ఖర్చులు చేయక్కర్లేదు, ఉపవాసాలు ఉండాల్సిన అవసరం లేదు, దానాలు చేయక్కర్లేదు, కానీ ఇది మీ కోరిక తీరుస్తుంది అని నమ్మండి చాలు. మన ప్రపంచంలో ఎంతోమంది సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు. పొలిటీషియన్స్ నుంచి స్పోర్ట్స్ మ్యాన్, యాక్ట్రెస్, బిలీనియర్స్ వరకు వాళ్ళలో చాలామంది అంత సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నది Law of attraction వల్లనే అని మీకు తెలుసా?
జిమ్ క్యారీ అనే ఒక హాలీవుడ్ యాక్టర్, అతనికి యాక్టింగ్ ఛానల్స్ లేని టైంలో కూడా అతనికి అంటే తనకు తానే $10 మిలియన్ చెక్ రాసుకొని అది తనకు వచ్చిందని నమ్మాడు. నెక్స్ట్ 5 ఇయర్స్లో అతనికి నిజంగానే ఒక పెద్ద మూవీలో ఆఫర్ వచ్చింది. అలాగే $10 మిలియన్ చెక్ కూడా వచ్చింది. అలాగే మన దేశంలో కూడా చాలామంది షారుఖ్ ఖాన్ కానీ, ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, ధనుష్ ఇలా చాలామంది సెలబ్రిటీలు, బిజినెస్ మ్యాన్స్, క్రికెటర్స్, ఇంకా కామన్ మ్యాన్స్ కూడా ఉన్నారు. అండ్ ఇదే టెక్నిక్ నా లైఫ్లో కూడా చాలా బాగా హెల్ప్ అయింది. అండ్ మీ అందరికీ కూడా యూజ్ అవ్వాలని మీతో షేర్ చేసుకుంటున్నాను. Law of attraction ద్వారా మన కోరిక తీరేలా చేసుకోవాలి అంటే ముఖ్యంగా మూడే మూడు ఫాలో అవ్వాలి. అవేంటంటే ఫస్ట్ది ఆస్క్, బిలీవ్ అండ్ రిసీవ్. ఇందులో మొదటిది ఆస్క్ అంటే అడగటం. మీకు ఏ కోరిక అయితే ఉందో దాన్ని Universe కి అడగండి. అంటే నీ కోరిక తీర్చాలి అంటే Universe కి మీకు ఏం కావాలో ఖచ్చితంగా తెలియాలి. అంత స్పష్టంగా మీరు చెప్పటం అన్నది చాలా ఇంపార్టెంట్. మీరు ఆ కోరికను సరిగ్గా Universe కి చెప్పాలనుకుంటే దానికంటే ముందు మీరు ఆ కోరికను తీరినట్టుగా ఊహించుకోండి. అంటే సపోజ్ మీకు ఒక బైక్ కావాలి అనుకోండి. ఆ బైక్ ఏ బ్రాండ్లో కావాలి, ఏ మోడల్లో కావాలి, ఏ కలర్లో కావాలి, ఇంకా వీలైతే మీరు ఆ బైక్ని డ్రైవ్ చేస్తున్నట్టుగా విజువలైజ్ చేసుకోండి. అలాగే మీరు కోరుకునే కోరిక అంటే విజువలైజేషన్లో పాజిటివ్ తప్ప నెగిటివిటీ ఉండకూడదు. ఎందుకంటే మనకి నెగిటివ్ థింకింగ్ వల్ల మీరు కోరుకున్న కోరిక జరగకపోవచ్చు. కాబట్టి ఎప్పుడూ పాజిటివ్గానే కోరుకోండి. మీకు ఏదైతే అవసరం ఉందో దాన్నే కోరుకోండి. మీకు ఏదైతే అనవసరమో దానికోసం అసలు కోరుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా ఒక జర్నీలో వెళ్తున్నారనుకోండి, నేను ఇంటికి క్షేమంగా వెళ్ళాలి అనుకోండి, అంతేగాని నాకు ఏ యాక్సిడెంట్ అవ్వకూడదు అని కోరుకోకూడదు. ఎందుకంటే మనకి నెగిటివ్ థాట్స్ మన కోరికలపై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. అలాగే మీకు క్లారిటీ ఆఫ్ థాట్ చాలా ఇంపార్టెంట్. మీకు ఏం కావాలో ఖచ్చితంగా ప్రతి పదము చెప్పుకోండి. మీరు కోరుకున్న దాన్ని మీ 5 సెన్స్తో పూర్తిగా ఫీల్ అవ్వండి. పొద్దున్నే లేవగానే, అలాగే రాత్రి పడుకునే ముందు మీరు ఒక వస్తువు కావాలన్నా, ఒక జాబ్ కావాలన్నా, డబ్బు కావాలన్నా, ఒక మనిషి కావాలన్నా, అది ఏ కోరికైనా సరే మీ కోరికను Universe తో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఆ కోరిక ఏ రోజు ఏ టైంకి ఎలా తీరాలో ఖచ్చితంగా చూస్ చేసుకొని కోరుకోండి. మీ కోరికపై మీకు ఎంత క్లారిటీ ఉంటే అంత ఈజీగా మీ కోరిక తీరిపోతుంది. మీ కోరిక కోరుకొని Universe కి టెస్ట్ చేయటానికి మాత్రం ట్రై చేయకండి. మీరు నమ్మితేనే మీ కోరిక తీరుతుంది. ఇప్పుడు రెండవ రూల్ బిలీవ్. అంటే మీ కోరిక తీరాలి అంటే మీరు యూనివర్స్ని నమ్మాలి. అదేదో మూవీలో చెప్పినట్టు గట్టిగా అనుకోండి, ప్రపంచం అంతా ఏకమైనా సరే మీ కోరిక తీర్చేస్తుంది. సో కోరిక ఏదైనా చాలా బలంగా కోరుకోండి. అలా చెప్పి కోరికలు కోరుకోండి. ఇప్పుడు సడన్గా నేను చిన్నపిల్లోడిని అయిపోవాలి ఇలాంటి కోరికలు అయితే అస్సలు కోరుకోకండి. మనం కోరుకునే కోరికకి అర్థం ఉండాలి.
మన
కోరిక నిజమై ఉండాలి. మన కోరిక తీరుతుంది అనే నమ్మకం మనకు ఉండాలి. అలాగే కోరిక కోరుకొని వదిలేస్తే చాలదు, మనం ఆ కోరిక తీరటానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. సపోజ్ నేను ఎగ్జామ్స్లో ఎక్కువ మార్కులు రావాలి అని అనుకుంటే అయిపోదు కదా, దాని ఎగ్జామ్ రాయాలి. అలాగే మనం ఖాళీ పేపర్ వదిలేస్తే మార్కులు రావు. మన ఎఫెక్ట్స్ ఎంతో కొంత పెడుతూ మన కోరికను బలంగా కోరుకుంటే ప్రతీది జరుగుతుంది. అలాగే కోరిక తీరే వరకు ఓపిక చాలా అవసరం. ఇది చాలా ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్, మనం ఒక కోరికను నెలలో జరిగిపోవాలి అని కోరిక కోరుకున్నాం అనుకోండి, 29 రోజుల వరకు అది జరగకపోవచ్చు. కానీ స్టిల్ మీరు యూనివర్స్ని నమ్ముతూనే ఉండాలి. అంతేగాని Universe మీద డౌట్ పడద్దు. 29 రోజులైంది ఇంకా లేదు అని మీరు డౌట్ పడ్డారనుకోండి, ఆ కోరిక తీరదు. 30 రోజుల్లో ఒక్క సెకండ్ ముందైనా సరే మీ కోరిక తీరిపోతుంది.
believe is
Very important. ఇకపోతే థర్డ్ది రిసీవ్. మీ కోరిక తీరక ముందే తీరిపోయినట్టుగా ఊహించుకొని యూనివర్స్కి thank you చెప్పండి. ఎలా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, మీకు ఒక 10 లక్షలు Money కావాలి. ఆ Money మీకు వచ్చేసినట్టుగా మీ చేతిలో ఉన్నట్టుగా ఊహించుకొని thank you universe ఈ Money ఇచ్చినందుకు అని చెప్పి మీరు యూనివర్స్కి thank you చెప్పండి. అలాగే ఇప్పటి వరకు మీకు ఇచ్చిన వాటన్నిటికీ thank you చెప్పండి. Universe మిమ్మల్ని కాపాడుతున్నందుకు thank you చెప్పండి. Universe మీకు ఏం ఇవ్వబోతుందో దానికోసం thanks చెప్పండి. మీరు చెప్పే thanks universe కోసం కాకుండా మిమ్మల్ని మీరు ఆ పొజిషన్లో ఊహించుకుంటూ చేసుకొని thanks చెప్పుకుంటే మీ కోరిక తగ్గట్టుగా Universe వారికి అంటే వాటిని అరేంజ్ చేస్తుంది. కాబట్టి యూనివర్స్ని గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను చెప్పిన ఈ రూల్స్ అలాగే పాటిస్తే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. పెద్ద పెద్ద కోరికలు కోరుకునే ముందు ఒక చిన్న కోరిక కోరుకోండి. అలా చిన్న చిన్న కోరికలు తీరుతూ ఉంటే మీకు ఆ Universe మీద ఇంకా నమ్మకం వస్తుంది. అలాగే మీరు Law of attraction ని మరింత ఈజీగా అలవాటు చేసుకోగలరు. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎగ్జాంపుల్, మీరు పొద్దున లేవగానే ఒక కలర్ ఊహించుకోండి. అంటే ఏదైనా కలర్ కానీ, బైక్, కార్ లేదా ఏదైనా ఒక పర్టిక్యులర్ నెంబరు, ఇది నాకు కనపడాలి అని మీరు అనుకోండి. అప్పుడు Universe మీకు కనెక్ట్ అయిందా లేదా అన్నది మీకే అర్థమైపోతుంది. కాకపోతే బలంగా నమ్మి కోరుకోండి. ఆ రోజు మీరు రోడ్డుపైకి వచ్చి ఒక ట్రాఫిక్లో కానీ ఎక్కడైనా ఉంటే ఆ రోజు మీకు ఎక్కువ శాతం కనిపించేది మీరు కోరుకున్న కలర్స్, నెంబర్స్, బైక్స్, మీరు ఏదైతే అనుకుంటారో కనపడాలి అని అది మీకు కనబడుతుంది. దానితో Universe మీకు కనెక్ట్ అయ్యింది అని అర్థం అవుతుంది. ఆస్క్, బిలీవ్, రిసీవ్ ఈ 3 రూల్స్ గుర్తుపెట్టుకొని ప్రతిరోజు పాటించండి. మీ కోరిక తీరే వరకు పాటించండి. మీకు నచ్చినట్టుగా మీరు నమ్మే విధంగా మీ జీవితం మలుపు తిరుగుతుంది. మీ కోరిక కోసం మొదటి అడుగు ఇప్పుడే తీసుకోండి. కామెంట్స్లో thank you universe, మీ కోరిక ఏదో స్పష్టంగా చెప్పుకోండి. మీ కోరిక తీరాక మళ్ళీ వచ్చి ఇదే కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ప్రతి ఒక్కరి కోరిక అనుకున్నది అనుకున్నట్లే తీరాలని నేను Universe ని కోరుకుంటున్నాను. Thank you so much universe.